సూరమ్మ తన కొడుకు అయినటువంటి రఘు మరియు కోడలైనటువంటి రోజాతో కలిసి ఒక ఇంట్లో హాయిగా జీవిస్తూ ఉండేది. సూరమ్మకు ఎలాంటి టెన్షన్ ఉండేది కాదు. బీపీ షుగర్లు కూడా ఉండేవి కాదు. ఆమెకు తన కోడలంటే ఎంతో ఇష్టం. రోజాకి కూడా సూరమ్మ అంటే ఎంతో ఇష్టం. ఇక రఘు ఎంతో మంచివాడు. తన భార్యని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. రోజా, కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కాని నీలాంటి భార్య నాకు దొరికింది అని.
లేదు లేదండి, నేనే పుణ్యం చేసుకున్నాను. అందుకే మీలాంటి శ్రీవారు నాకు దొరికారు.
అరే లేదు లేదు, నేనే అదృష్టవంతుణ్ణి, నేనే పుణ్యం చేశాను.
ఏంటండి మీకు చెబుతుంటే అర్థం కాదా? పుణ్యం నేనే చేసుకున్నాను, నేను అదృష్టవంతురాల్ని.
అలా రఘు మరియు రోజా ఉదయాన్నే గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి సూరమ్మ వస్తుంది.
అబ్బబ్బా, ఏందో ఈ గొడవ, కాస్త ఆపండి. ఉదయం 7 అవుతుంది. నా ముఖాన టీ కొట్టి ఎవరో ఒకరు ఆ పుణ్యాన్ని కట్టుకోండి.
అత్తయ్యగారు వచ్చారా? ఏది మీ కాళ్ళిలా చూపించండి.
అబ్బబ్బా, ఈ పిల్లది ఏదో చాదస్తం. ఇదిగో నా కాళ్ళని నీకిచ్చాను, త్వరగా దండం పెట్టుకో.
అత్తయ్య నమో నమః.
ఏంటో ఈ కాళ్లకు దండం పెట్టుకునే అలవాటేంటో నాకిప్పటికీ అర్థం కావటం లేదు.
మీరు పెద్దవారు అత్తయ్య, పెద్దవాళ్ళని చూసినప్పుడు కాళ్ళకి దండం పెట్టుకోవాలని మా బామ్మ నాతో చెప్పింది.
కేవలం కాళ్లకు దండం పెట్టుకోవాలని మాత్రమే చెప్పిందా? ఉదయం లేస్తూనే కాఫీ టీ లాంటివేమైనా చేయమని చెప్పలేదా?
ఎందుకు చెప్పలేదు, చాలా చెప్పారు. అసలు ఏం చెప్పారంటే,
ఇదిగో పిల్ల, నీ అంత ఓపిక నాకు లేదు గాని కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. కాస్త వెళ్ళి ముందు ఆ టీ పట్టుకొనిరా.
అలా సూరమ్మ చెప్పడంతో రోజా వంటగదిలోకి వెళ్తుంది. రోజాకి మాట్లాడడం అంటే ఎంతో ఇష్టం. రోజంతా మాట్లాడుతూ ఉంటుంది. అంతేకాదు, సూరమ్మ పట్ల ఎంతో గౌరవం కూడా ఉండేది. ఇక సూరమ్మకి కాస్త వెటకారం ఎక్కువగా ఉండేది. ఇక రఘు చక్కగా తయారై తాను పనిచేస్తూ ఉన్న ఆఫీస్కు వెళ్తాడు. ఏంటో ఇవాళ నా టైం బాగున్నట్టుంది, ట్రాఫిక్ లేనేలేదు, ఆఫీస్కి టైంకి చేరుకున్నాను. ఏంటో ఈ మధ్య దేవుడికి నాపై కరుణ బాగా ఎక్కువైపోతున్నట్టుంది అంటూ రఘు తనలో తాను సంతోషపడుతూ తన క్యాబిన్లో వెళ్ళి కూర్చుంటాడు. అతని క్యాబిన్పై ఒక లెటరుంటుంది. రఘు ఆ లెటర్ని చదువుతాడు. రఘు వెంటనే ఆశ్చర్యపోతాడు. పరుగులు తీస్తూ రైల్వే స్టేషన్కి వెళ్తాడు. ఏంటి దేవుడా ఇలా చేశావు? ఇప్పుడే కదా నాపై నీకు కరుణ ఎక్కువైపోతుందని తెగ సంతోషపడ్డాను, అప్పుడే ఇలా చేశావేమిటి? అలా రఘు తెగ కంగారు పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఇంతలో కొడైకెనాల్ నుండి ట్రైన్ వచ్చి ఆగుతుంది. ఆ ట్రైన్లో నుండి మహిమ అనే అందమైన మహిళ దిగుతుంది.
ఎన్ని రోజులైందండి మిమ్మల్ని చూసి. ఏది మీ కాళ్ళనిలా ఇవ్వండి
అంటూ మహిమ రఘు కాళ్లపై పడుతుంది. రైల్వే స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ వారిని వింతగా చూస్తూ ఉంటారు. మహిమ ఎవరో కాదు, రఘు భార్య, అంటే రెండవ భార్య. కొన్ని అనుకోని సంఘటనల కారణంగా రఘు మహిమని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అరే లేలే, ఏం చేస్తున్నావు? అందుకే నిన్నిప్పటివరకు ఈ సిటీకి తీసుకురాలేదు. ఈ సిటీ కల్చర్ ఏమిటో నీకు అస్సలు తెలీదు.
అవునండి, ఈ సిటీ కల్చర్ నాకు అస్సలు తెలీదు. అందుకే తెలుసుకుందామని వచ్చేశాను. సరే పదండి, మనం త్వరగా మన ఇంటికి వెళ్దాం.
మన ఇంటికా? నేను గనక నిన్ను తీసుకుని ఇంటికెళ్ళానంటే మా అమ్మ మరియు నా భార్య నాకు బెత్తంతో మరొక పెళ్లి చేస్తారు. అయినా అసలు ఇలా ఎందుకొచ్చావు? నేను చెప్పాను కదా కొడైకెనాల్ దాటి నువ్వెక్కడికి రాకూడదని.
మొన్న ఈ మధ్య పని మనిషి దిద్దిన కాపురం అనే సీరియల్ చూస్తూ ఉన్నాను. అందులో హీరోయిన్ ఒక పని మనిషి. మీకు తెలుసా ఆ పని మనిషి ఏం చెప్పిందో?
ఏం చెప్పింటుంది? ఆ 2000 జీతం పెంచమని చెప్పింటుంది.
అయ్యో అలా కాదండి, మీరు మా హీరోయిన్ పని మనిషిని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. అసలు ఆ సీరియల్లో పని మనిషి ఏం చెప్పిందో తెలుసా? భర్త ఎక్కడుంటే భార్య కూడా అక్కడే ఉండాలని చెప్పింది. ఇక అలా చెప్పిందో లేదో, నేనున్న పళంగా బట్టలన్నీ సర్దుకొని ఇలా ఎగురుకుంటూ మీ దగ్గరకు వచ్చేశాను.
ఎలా ఎగురుకుంటూ వచ్చావో అలానే ఎగురుకుంటూ ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఏంటండి మీరు అలా అంటారు? నేనెక్కడికి వెళ్ళను. నన్ను మీతో పాటు ఇంటికి తీసుకుని వెళ్ళండి. నేను కనుక ఇంటికి తిరిగి వెళ్ళానంటే మా హీరోయిన్ పని మనిషి చెప్పిన మాటలకు విలువ లేకుండా పోతుంది.
అబ్బా, ఈ పని మనిషి గోలేమిటో నాకు అర్థం కావడం లేదు. పని మనిషి అంటూ ఉంటే నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటో ఆ ఐడియా, త్వరగా చెప్పండి.
నువ్వు మా ఇంటికి రావాలంటే తప్పకుండా నువ్వు పని మనిషిలా నటించాల్సి ఉంటుంది. ఏదో ఒక మంచి సమయం చూసుకొని నువ్వు ఎవరో నాకు ఏమవుతావో మెల్లగా నేను మా వాళ్లతో చెప్పేస్తాను.
ఏమిటి పని మనిషా? చాలా చాలా thanks అండి.
నీకసలు బుర్ర పనిచేస్తుందా లేదా? ఏమిటి పని మనిషా అంటూ నాతో ఎక్కడ గొడవ పడతావో అనుకున్నాను. కాని పని మనిషి క్యారెక్టర్ అనగానే ఎగిరి గంతేస్తున్నావు.
మీకేం తెలుసండి పని మనిషి క్యారెక్టర్లో ఉన్న డెప్త్. ఎన్నో ఏళ్ల నుండి నేను పని మనిషి దిద్దిన కాపురం అనే సీరియల్ని చూస్తున్నా. మా హీరోయిన్ పని మనిషి అంటే నాకు ఎంతో ఇష్టం. అచ్చం ఆవిడలానే నటిస్తాను, చూస్తారుగా నా యాక్టింగ్.
అలా మహిమ కూడా పని మనిషిలా నటించేందుకు ఒప్పుకుంటుంది. ఇక రఘు మహిమని ఇంటికి తీసుకుని వెళ్తాడు. రోజా! అయ్యయ్యో, ఏంటి రోజా, పెళ్ళైన కొత్తల్లో నీ చేతులు ఎంత మృదువుగా ఉండేవో, ఇప్పుడు చూడు అంట్లు తోమి ఎంత గరుకుగా మారిపోయాయో. మామయ్య గారి చేతుల్ని చూస్తే అంతే, నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతారు.
మా నాన్నగారు మిమ్మల్ని ఎందుకు తిడతారు చెప్పండి? ఎంతైనా మీరు ఆయనకు అల్లుడు.
అయ్యయ్యో, నీ ముఖమేంటి ఇంత కందిపోయింది? పెళ్ళైన కొత్తలో సన్నజాజి పువ్వులా ఉండేది నీ ముఖం, ఇప్పుడు వాడిపోయిన పువ్వులా అయిపోయింది.
అవునా? అదేం లేదే, నిన్ననే కదా ఫేషియల్ చేయించాను. అయినా ఆ పార్లర్ అక్క సరిగ్గా ఫేషియల్ చేసినట్టు లేదు.
ఎంత సన్నబడిపోయావో! ఇంట్లో పనులు చేసి ఇలా సన్నబడిపోయావు. నీ బాధని నేను చూడలేకపోతున్నాను. ఆ దేవుడు నా భార్యను ఎందుకింత బాధించాడో అర్థం కావడం లేదు. ఇదంతా కుర్చీలో కూర్చొని ఉన్న సూరమ్మ గమనిస్తూ ఉంటుంది.
ఏమిటి వీడు ఇవాళ చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు? ఏదో ఉంది, లేకపోతే వీడు ఇలాంటి ఎక్స్ట్రాలు అస్సలు చేయడు.
అలా సూరమ్మ రఘుని గమనిస్తూ ఉంటుంది. ఇకపై నువ్వు వంటింట్లోకి వెళ్ళడానికి వీల్లేదు.
ఏ, నువ్వు ఉద్యోగం మానేసి వంటింట్లో వంట చేస్తూ కూర్చుంటావా?
అరే, నేను ఉద్యోగం మానేస్తే ఇల్లేలా గడుస్తుంది చెప్పమ్మా. అందుకే నేనొక మంచి అందమైన, చిచి నా ఉద్దేశం ఏంటంటే ఒక మంచి గుణవంతురాలైన పని మనిషిని వెతికాను.
ఎప్పుడూ లేనిది ఈ పని మనిషిని వెతకాలని నీకెందుకు అనిపించిందిరా?
ఎందుకేంటమ్మా, మీరెంతో కష్టపడి పనిచేస్తున్నారు. మీ కష్టాన్ని చూడలేక నేను పని మనిషిని తీసుకొచ్చాను.
ఏమండి, గేటు దగ్గర నిలబడి ఉంది ఆ అమ్మాయేనా పని మనిషి?
అరే, నా భార్య ఇంత తెలివైందా? వావ్! నిజానికి ఇవాళ ఒక పని ఉండి రైల్వే స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఏడుస్తూ దీనంగా కనిపించింది. ఏదో ఒక పని ఇవ్వమని నా కాళ్ళు పట్టుకుని అడిగింది. ఇవ్వకపోతే మీ భార్యపై ఒట్టే అని చెప్పింది. ఎప్పుడైతే నీపై ఒట్టేసిందో నేనిక ఆగలేకపోయాను. వెంటనే ఇక్కడికి తీసుకొచ్చాను. నువ్వు కనుక ఆ అమ్మాయిని పనిలో పెట్టుకోకపోతే నీ ప్రాణాలకే ప్రమాదం. అలా రఘు 4 ఎమోషనల్ డైలాగులు చెప్పడంతో రోజా వెంటనే ఒప్పేసుకుంటుంది. మహిమ ఇంటి లోపలికి వచ్చి అందరితో ఇలా చెబుతూ ఉంటుంది.
నమస్కారం అత్తయ్య. నమస్కారం అక్క. ఎలా ఉన్నారు? ఇన్ని రోజులకి మిమ్మల్ని చూసే అదృష్టం కలిగింది నాకు.
ఏమిటి అత్తయ్యా? ఏంట్రా ఈ పిల్ల వచ్చి రాగానే అందరితో వరుసలు కలిపేసుకుంటుంది? ఇదిగో పిల్ల, నేను నీకు అత్తయ్యని ఎలా అవుతాను?
అంటే అది ఆ అమ్మాయికి నేను చూడగానే వాళ్ళ మేనత్త గుర్తుకొచ్చుంటుంది, అంతే కదా మహిమ?
ఆ అవునండి, నాకు మిమ్మల్ని చూడగానే మా మేనత్త గుర్తుకొచ్చింది. నీకు మమ్మల్ని ఎలా పిలవాలనిపిస్తే అలానే పిలువులే మహిమ. సరే పద, నీకు ఏం పనులు చేయాలో చెబుతాను.
అలా ఇంట్లో ఉన్నవారు మహిమని పనిమనిషిలా ఒప్పుకుంటారు. అలా ఆ రోజు కాస్త గడిచిపోతుంది. మరుసటి రోజు మహిమ ఉదయాన్నే లేచి అన్ని పనులు చేస్తూ ఉంటుంది. అలాగే రఘుకి ఎంతో ఇష్టమైన పూరి మరియు కుర్మా కూడా వండుతుంది.
అక్క, పనులన్నీ అయిపోయాయి. అందరూ డైనింగ్ టేబుల్పై కూర్చోండి, నేనందరికీ టిఫిన్ వడ్డిస్తాను. అరే, ఇంత త్వరగా పనులన్నీ అయిపోయాయా? నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావు. సరే, అందరికీ వడ్డించు.
అలా రోజా, సూరమ్మ మరియు రఘు డైనింగ్ టేబుల్పై కూర్చొని ఉంటారు. ఇక మహిమ అందరికీ పూరీ మరియు కుర్మా వడ్డిస్తుంది. అందరికీ పూరీలు ఎంతగానో నచ్చుతాయి.
పూరీలు చాలా బాగున్నాయి. ఈ కుర్మా అయితే అద్భుతంగా ఉంది. ఇలాంటి పూరీ కుర్మాని తినటం ఇదే మొదటిసారి.
అవును, భలే సూపర్గా ఉన్నాయి. ఇలాంటి పూరీలు కుర్మాని తినడం నాకు కూడా ఇదే మొదటిసారి. ఏరా రఘు, నువ్వు కూడా వీటిని తినడం ఇదే మొదటిసారి కదా?
లేదు, నేను ఆల్రెడీ ఒకసారి కొడైకెనాల్లో తిన్నాను. నాకు తెలుసు మహిమ ఈ కుర్మా అద్భుతంగా వండుతుందని. ఏ మహిమ? అలా అడగకుండానే అనడంతో రోజా మరియు సూరమ్మ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. రఘు మహిమతో ఇంత చనువుగా మాట్లాడడం చూసి రోజాకి ఏమీ అర్థం కాదు. మహిమ మరియు రఘు ఎలా కవర్ చేయాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అంటే కొడైకెనాల్లో ఒక ఫేమస్ హోటలుంది. అక్కడ ఇలాంటి పూరి మరియు కుర్మానే వండుతారు. మహిమ కూడా కొడైకెనాల్ నుంచి వచ్చింది కాబట్టి ఇలాంటి అద్భుతమైన కుర్మాని వండగలిగింది. నిజమే కదా మహిమగారు?
అవునండి, మీరు చెబుతుంది నిజమే. అవునా, సరేలే. ఇదిగో మహిమ, నువ్వెళ్ళి ఆ బట్టల పని చూడు.
అలా రోజా చెప్పడంతో మహిమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా రఘు ఒక పెద్ద గండం నుంచి బయటపడతాడు. ఒక ఆదివారం నాడు తన ఇంట్లో కూర్చొని హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు.
ఇదిగో, నీ పెళ్లి ఫోటోలు చూసి చాలా రోజులైంది. ఒకసారి మీ పెళ్లి ఫోటోలు చూడాలని నాకు కోరిక కలుగుతుంది. అటకపై మీ పెళ్లి ఫోటోలుంటాయి, కాస్త తీసుకొనిరారా.
అమ్మా, నీకు వేరే పనేమీ లేదా? ఏదైనా ఒక మూల కూర్చొని కాస్త జపం చేసుకోవచ్చు కదా. అయిపోయిన పెళ్లిని ఎన్నిసార్లు చూస్తావు? నా వల్ల కాదు. హాలిడే వారానికి ఒక్కరోజు మాత్రమే వస్తుంది. ఇక ఆ రోజు కూడా ఆ పని ఈ పని చేస్తూ నా టైం వేస్ట్ చేసుకోలేను.
ఏంట్రా నువ్వు? ఇదిగో మహిమ, ఇటురా.
ఏంటత్తయ్య గారు? అదే అదే చెప్పండమ్మగారు, ఏం చేయమంటారు?
పెళ్లి ఫోటోలు చూసి చాలా రోజులైంది, తీసుకొనిరామ్మా, చూడాలని కోరికగా ఉంది.
అలా సూరమ్మ చెప్పడంతో మహిమ తన గదిలోకి వెళ్తుంది. రఘు మరియు రోజాల పెళ్లి ఫోటోలకు బదులుగా మహిమ మరియు రఘుల పెళ్లి ఫోటోలను తీసుకొచ్చి సూరమ్మ ముందున్న టేబుల్పై పెడుతుంది.
ఇదిగో మహిమ, కాస్త టీ తయారు చేసి తీసుకొనిరా, తలనొప్పిగా ఉంది.
ఇప్పుడే నేను నీకోసం ఒక మంచి మసాలా చాయ్ పెట్టుకుని తీసుకొనొస్తాను.
అంటూ మహిమ వంటగదిలోకి వెళ్ళి చాయ్ పెడుతుంది. ఇంతలో టేబుల్ వద్దకు రోజా కూడా వచ్చి కూర్చుంటుంది. రోజాతో పాటు రఘు కూడా టేబుల్ వద్దకి వచ్చి కూర్చుంటాడు. టేబుల్పై ఉన్న ఆల్బంని చూసి రఘుకి అనుమానం కలుగుతుంది. ఇదసలేం ఆల్బం? అమ్మో, ఇది నాకు మరియు మహిమకు పెళ్లి జరిగినప్పుడు తీసిన ఫోటోల ఆల్బం. ఈ పిచ్చిదేమిటి ఇలా చేసింది? అయిపోయిందంతా అయిపోయింది, రోజూ ఈ ఆల్బం వైపే చూస్తుంటుంది. అలా రఘు తెగ కంగారు పడిపోతూ ఉంటాడు. అయిపోయిన వాటి గురించి ఇప్పుడెందుకమ్మా? అంటే నేనేం చెప్తున్నానంటే ఈ ఫోటోలు మళ్ళీ చూడ్డం అంత అవసరమా? అంటే అప్పట్లో నేను చాలా వికారంగా ఉన్నాను. ప్లీజ్ దయచేసి ఆల్బం ఎవరు ఓపెన్ చేయకండి.
ఏమిట్రా అలా మాట్లాడతావు? అప్పుడు కూడా నువ్వు ఎంతో బాగున్నావు. కాకి బిళ్ళ కాకికి ముద్దు. నువ్వు ఎలా ఉన్నా నా కళ్ళకి అందంగానే ఉంటావులే.
నిజం చెప్పారత్తయ్య.
ఇదిగో రోజా, మనం మళ్ళీ వచ్చే పెళ్లి రోజునాడు కొత్త ఫోటో షూట్ చేయించుకుందాం. కొత్త కొత్త ఫోజులతో ఫోటోలు దిగుదాం. అమ్మా, ఆ కొత్త ఫోటోలను దగ్గరుండి చూద్దులే, ఇప్పుడు ఆల్బమ్ని చూడకు. అలా రఘు ఆల్బమ్ని దాచిపెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మరోవైపు మహిమకి మెల్లిగా తాను చేసిన తప్పేమిటో అర్థమవుతుంది.
ఏమిటి అనా, అసలు ఆల్బంని తెరవనివ్వటం లేదు? అయ్యయ్యో, అత్తయ్య, అక్క మరియు ఆయన ఉన్న ఆల్బంని తీసుకుని రమ్మంటే నేనేమో నా గదికి వెళ్ళి నేను మరియు ఆయనున్న ఫోటోలను తీసుకొనొచ్చా. అబ్బా, ఏం జరుగుతుందో ఏమో
అంటూ మహిమ వెంట వెంటనే టీ పెట్టుకుని అక్కడికి వెళ్తుంది. మరోవైపు రోజా ఆ ఆల్బమ్ని తెరిచి చూడబోతూ ఉంటుంది. ఇంతలో మహిమ ఎంతో తెలివిగా ఆ ఆల్బంపై టీ పారబోస్తుంది. అబ్బా, మంచి పని జరిగింది.
ఏ పిల్ల, ఏంటి నువ్వు చేసిన పని? బంగారం లాంటి ఆల్బమ్ని పాడు చేసావు. చిచి.
అయ్యో, అలా అరవకండి అత్తయ్య గారు. పాపం తనకి మాత్రం ఏం తెలుసు చెప్పండి ఇలా జరుగుతుందని.
హా, అదే పాపం తనకి మాత్రం ఏం తెలుసు వేరే ఆల్బమ్ తెస్తుందని. అంటే నా అర్థం ఆల్బమ్ని ఇలా పాడు చేస్తుంది అని. ఇదిగో రోజా, వచ్చే పెళ్లి రోజునాడు మనం ఫోటోషూట్ చేయించుకుందాం. వీలైతే ఒక మంచి సాంగ్ని కూడా మనకోసం డైరెక్షన్ చేయించుకుందాం. ఇదిగో అమ్మా, అప్పుడు కావాలంటే అన్ని ఫోటోలు తెచ్చి నీ చేతిలో పెడతాను. వాటన్నింటినీ రోజంతా చూస్తూ కూర్చో. అలా రఘు అందరితో చెబుతాడు. అలా ఆ సంఘటన అక్కడితో ముగిసిపోతుంది. కాని సూరమ్మకు అనుమానం కలుగుతూ ఉంటుంది.
ఏంటి వీడు ఈ మధ్య కాస్త విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు? ఎక్కడో ఏదో జరుగుతూ ఉంది. అదేంటో నేను కనిపెట్టాలి.
అలా సూరమ్మ తన కొడుకుపై ఒక కన్నేసి పెడుతుంది. ఒకరోజు కుటుంబమంతా ఇంట్లో హాయిగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. కాని మహిమ మాత్రం వంటింట్లో పనులన్నీ చేస్తూ ఉంటుంది.
ఏంటో, ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి నేను నిజమైన పని మనిషిలా మారిపోయాను. నటిస్తున్నానో లేక జీవిస్తున్నానో నాకే అర్థం కావటం లేదు
అంటూ మహిమ తెగ ఇబ్బంది పడిపోతూ పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో రఘు వంటగదిలోకి వస్తాడు. ఏమైంది మహిమ, ఒంట్లో బాగోలేదా?
ఒంట్లో బాగానే ఉందండి, కానీ ఇంట్లోనే ఏమీ బాగోలేదు. పని మనిషిగా నటించమన్నారు. ఇంకా ఎన్నాళ్ళిలా నటించాలి? మీరు నిజం చెప్తారా లేక నన్నే నిజం చెప్పేయమంటారా?
అయ్యయ్యో, అలా గట్టిగా మాట్లాడొద్దు. నేనే సమయం చేసుకుని ఏదో ఒక రోజు నిజం చెప్పేస్తాను.
ఆలోగా ఈ అంట్లు తోమలేక నేను చావాల్సొస్తుంది.
అంతమాట అనొద్దు మహిమ. అయినా నేనున్నాను కదా, నేనుండగా నిన్ను కష్టపెడతానా అంటూ రఘు మహిమని పక్కకి నెట్టి తానే పనులు చేస్తూ ఉంటాడు. ఫోన్ రావడంతో మహిమ వంటగది నుండి బయటకు వెళ్ళిపోతుంది. మరోవైపు రఘు పాటలు పాడుకుంటూ అంట్లు తోముతూ ఉంటాడు. Mahima oh Mahima, my lovely Mahima, my darling Mahima.
అలా రఘు మహిమ వంటగదిలో ఉంది అనుకుని గట్టిగట్టిగా మహిమ మహిమ అంటూ పాటలు పాడుతూ ఉంటాడు. ఇంతలో రోజా వంటగదిలోకి వచ్చి రఘు ముందు నిలబడుతుంది.
ఏంటండి మహిమ మహిమ అంటూ పాటలు పాడుతున్నారు? ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? అయినా ఈ పనులు మీరెందుకు చేస్తున్నారు?
అలా రోజా గట్టిగా అరవడంతో మహిమ మరియు సూరమ్మ వంటగదిలోకి వస్తారు. ఏంటి మహిమానా? నేను మా అమ్మ మై అమ్మ అంటూ పాట పాడుకుంటున్నాను. మా అమ్మ మా అమ్మ లవ్లీ మా అమ్మ అంటూ పాడాను. నీకేం తెలుసు రోజా, మా అమ్మ నన్ను ఎంత కష్టపడి పెంచిందో. 10వ తరగతి 4 సార్లు ఫెయిల్ అయినా సరే 5ోసారి ఎంతో ప్రేమగా నన్ను బడిలో చేర్పించింది. అమ్మా, I love you అమ్మా, లవ్ you.
అవునా, నన్ను క్షమించండి, నాకెందుకో మహిమ అన్నట్టే వినిపించింది.
పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, దీనికి క్షమించమని అడగాలా? అయినా మనం బయటకు వెళ్ళి ఐస్ క్రీం తిని చాలా రోజులైంది. మనం బయటకు వెళ్దాం పదా. అలా రఘు రోజాని తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. మరోవైపు సూరమ్మకి తన కొడుకుపై అనుమానం పెరిగిపోతూ ఉంటుంది.
ఏదో జరుగుతుంది గాని నాకు అర్థం కావటం లేదు. నాకే అర్థం కావట్లేదా, లేక నేను అర్థం చేసుకోలేకపోతున్నానా
అంటూ సూరమ్మ తెగ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఒకరోజు జనాభా లెక్కల కోసం ఒక వ్యక్తి ఇంటికి వస్తాడు.
ఎవరు బాబు నువ్వు? నీకేం కావాలి?
నా పేరు రాజండే. నేను జనాభా లెక్కలు వేస్తూ ఉంటాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? అది చెప్తే కాస్త రాసుకుంటాను.
అయినా నేను లెక్కల్లో బాగా వీక్. ఇదిగో వస్తున్నాడు చూడు నా కొడుకు, వాణ్ణడుగు, అన్ని లెక్కలు బాగా చెబుతాడు.
నమస్కారం సార్, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో కాస్త చెప్పండి. ఇదిగో ఈవిడ మా అమ్మ. లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు 4 లీటర్ల టీ తాగుతుంది. ఇక నా పేరు రఘు. నేనొక ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాను. నా భార్య పేరు మహిమ. రఘు అలా చెప్పడంతో సూరమ్మ ఆశ్చర్యపోతుంది. అది విన్న రోజా కూడా ఆశ్చర్యపోతుంది.
ఏం చెప్పారండి మీరిప్పుడు? మీ భార్య పేరు మహిమనా?
ఏంటి మహిమనా? లేదు లేదు, ఆ దేవుడి మహిమ కారణంగా నువ్వు నాకు దొరికావని చెబుతూ ఉన్నా. ఈలోపే నువ్వు వచ్చావు. ఇదిగో ఈవిడే నా భార్య, చూడ్డానికి దేవతలా ఉంటుంది. ఈమె పేరు రోజా. అలా రఘు చెప్పడంతో రాజు తన పని తాను చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రోజాకి కూడా రఘుపై అనుమానం కలుగుతుంది. రోజా తన గదిలో కూర్చొని తెగ ఆలోచిస్తూ ఉంటుంది.
మహిమ ఇంటికి వచ్చినప్పటి నుండి ఈయనలో చాలా మార్పు నేను గమనిస్తున్నాను. ఎందుకిలా జరుగుతుంది? నేనేమైనా తప్పుగా ఆలోచిస్తున్నానా? లేక నా ఇంట్లోనే ఏదైనా తప్పు జరుగుతుందా?
ఇలా ఆలోచిస్తున్న రోజా వద్దకు సూరమ్మ కూడా వస్తుంది.
ఇదిగో కోడలు పిల్ల, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదత్తయ్య గారు, నేనేం ఆలోచించటం లేదు. శ్రావణమాసం రాబోతుంది కదా, పూజలు ఎలా చేయాలి, ఎవరెవర్ని పిలవాలని ఆలోచిస్తున్నాను.
నీ ముఖంలో బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది గాని అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో చెప్పు.
ఈయన పద్ధతి ఏమీ బాగుండటం లేదత్తయ్య. ఈ మధ్య చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. మీరు గమనించారో లేదో నాకు తెలీదు, కానీ ఎక్కడో ఏదో పొరపాటు జరుగుతుంది.
నీకంటే ముందుగానే నేను గమనించానమ్మా. అసలు ఈ మహిమ ఎవరో మనం కనిపెట్టాలి. ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలుసుకోవాలి.
మహిమ చెప్పింది కదా అత్తయ్య గారు, తను కొడైకెనాల్ నుంచి వచ్చిందని.
కానీ ఎందుకు వచ్చిందో, ఏ కారణంతో వచ్చిందో తెలుసుకోవాల్సి ఉంటుందిగా.
అంటూ సూరమ్మ మరియు రోజా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వారికి మహిమపై అలాగే రఘుపై అనుమానం కలుగుతుంది. ఒకరోజు రోజా తన గదంతా వెతుకుతూ ఉంటుంది. ఏమైంది రోజా, తెగ వెతికేస్తూ ఉన్నావు, ఏం జరిగింది?
పోయిన పుట్టినరోజుకి మీరు నాకొక బంగారు గొలుసు కొనిపెట్టారు కదా, ఆ గొలుసు కనిపించటం లేదు, దాన్నే వెతుకుతున్నాను.
ఇక్కడెక్కడో పెట్టుంటావు, కాస్త జాగ్రత్తగా వెతుకు, కనిపిస్తుంది
అదే చూస్తున్నానండి, ఆ గొలుసు ఎక్కడ పోయిందో ఏమో
అనుకుంటూ రోజా ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో ఇలాంటి బంగారు గొలుసునే మహిమ తన మెడలో వేసుకుని వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటుంది.
అరే, నీ మెడలో ఉన్న ఈ గొలుసు ఎక్కడిది? దీనికోసమే నేను వెతుకుతున్నాను.
ఇది నాదే అక్క. మీరు వెతుకుతున్న గొలుసు ఇదై ఉండదు.
నాకు తెలుసా నీకు తెలుసా? ఇది నా గొలుసు. దొంగతనం కూడా చేయటం మొదలుపెట్టావన్నమాట. ఎంతో నమ్మకంతో నిన్ను ఇంట్లో పెట్టుకుని 3 పూటలా భోజనం పెడుతున్నాం. ఆ కృతజ్ఞత లేకుండా ఏంటి పనులు మహిమా?
అయ్యో లేదక్కా, మీరు పొరపాటు పడుతున్నారు. ఈ గొలుసు నాదే. నేను ఆ దేవునిపై ప్రమాణం చేసి చెబుతున్నాను, ఈ గొలుసు నాది. నేను ఎటువంటి దొంగతనం చేయలేదు.
చాలే ఆపింకా. ఏవండి, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేయండి. ఈ దొంగని పోలీసులకు అప్పగించండి.
అలా రోజా రఘుతో చెప్తుంది. రఘు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో నిలబడి ఉంటాడు. ఎందుకంటే రఘు ఒకేలాంటి రెండు బంగారు గొలుసులను చేయిస్తాడు. ఒక గొలుసుని రోజాకి బహుమానంగా ఇస్తాడు, మరొక గొలుసుని మహిమకి బహుమానంగా ఇస్తాడు. రఘు తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, అరే ఏంటి ఇలా జరుగుతుంది? ఇప్పుడు నేను నిజాన్ని చెప్పలేను, అలా అని మహిమని పోలీసులకు అప్పగించలేను. మహిమకి ఎవరూ లేరు, తనొక అనాథ, తనకు నా కారణంగా ఇలాంటి పరిస్థితి రాకూడదు అంటూ రఘు తన మనసులో ఇలా అనుకుంటూ ఏం చేయాలో తెలియని స్థితిలో అలా నిలబడిపోయి ఉంటాడు.
ఏంటండి, మీరింకా పోలీసులకు ఫోన్ చేయలేదా? సరే, నేనే చేస్తాను. అప్పటిదాకా ఈ దొంగని ఇలా ఇంట్లో ఉంచుకోకూడదు. ఇప్పుడే రోడ్డుపైకి తీసుకెళ్ళి ఈవిడగారు చేసిన దొంగతనం గురించి అందరికీ తెలియచేస్తాను
అంటూ రోజా మహిమని ఇంటి నుంచి బయటకు గెంటేయబోతూ ఉంటుంది. రఘుకి చాలా కోపం వస్తుంది.
మహిమ ఎలాంటి దొంగతనం చేయలేదు. ఆ గొలుసు మహిమదే.
అందుకు మీ వద్ద ఏదైనా సాక్ష్యముందా? సాక్ష్యముంటే వెంటనే చూయించండి. నాకు మాత్రం మహిమని దొంగని చేయాలని ఏమైనా ఆశ అనుకుంటున్నారా? తన మెడలో నా గొలుసు కనిపిస్తుంది. అది నాదేనని నాకు బాగా తెలుసు. మీ వద్ద కనుక ఏదైనా సాక్ష్యముంటే నిరూపించండి.
ఉంది, నా వద్ద సాక్ష్యముంది. ఇది మహిమ గొలుసే. ఎందుకంటే ఆ గొలుసుని నేనే స్వయంగా మహిమకిచ్చాను. అలా రఘు చెప్పడంతో రోజా ఆశ్చర్యపోతుంది. ఇంతలో సూరమ్మ రోజా గదిలో నుండి బయటకు వచ్చి ఇలా చెప్తుంది.
ఇదిగో రోజా, నీ గొలుసు నీ బీరువాలోనే ఉంది. బట్టల వెనక ఎక్కడో పడిపోయింది. ఇదిగో నేను వెతికి తీసుకొనొచ్చాను.
ఇప్పటికైనా అర్థమైందా ఈ గొలుసు మహిమదే అని? నేను 2 గొలుసులు చేయించాను. ఒక గొలుసు నీకిచ్చాను, ఇక రెండవ గొలుసుని మహిమకిచ్చాను.
మహిమకి గొలుసిచ్చారా? ఎందుకిచ్చారు? నెల నెలా జీతం ఇవ్వటం సరిపోవటం లేదా? గొలుసు కూడా ఇవ్వాలా? ఏ హక్కుతో మీరు మహిమకి గొలుసుని కొనిపెట్టారు?
మహిమ నాకు భార్య. ఆ హక్కుతోనే నేను తనకి గొలుసుని కొనిపెట్టాను. రఘు ఆ మాట చెప్పడంతో సూరమ్మ మరియు రోజా ఇద్దరూ ఆశ్చర్యపోతారు. రోజా ఎంతో బాధపడుతుంది.
ఏమిట్రా నువ్వు చెప్తుంది? ఇదంతా నిజమేనా? ఈ పిల్ల నీ భార్య ఏమిట్రా? నాకేమీ అర్థం కావటం లేదు. అసలు ఈ పిల్ల నీకు భార్య ఎలా అయ్యింది? ఎందుకయ్యింది?
అలా సూరమ్మ అడగడంతో రఘు జరిగిన కథ చెప్పడం మొదలుపెడతాడు. నాకొక స్నేహితుడుండేవాడు. అతను ఎంతో మంచివాడు. అతని పేరు కమల్. కమల్ చెల్లెలే ఈ మహిమ. కమల్ మరియు మహిమ ఇద్దరూ కొడైకెనాల్లో ఉండేవారు. ఒకరోజు కమల్ని కలవడానికి కొడైకెనాల్కి వెళ్ళాను. కాని ఆ రోజు కమల్కి పెద్ద యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్లో అతనికి బాగా గాయాలు తగిలాయి. చివరి క్షణంలో అతను నన్ను ఒక కోరిక కోరాడు. ఎవ్వరూ లేని తన చెల్లెల్ని పెళ్లి చేసుకోమని నన్ను ప్రాధేయపడ్డాడు. ఏం చేయాలో తెలియని స్థితిలో అతనికి నేను మాటిచ్చాను. ఆ కారణంగానే నేను మహిమని పెళ్లి చేసుకున్నాను. అప్పటినుంచి మహిమ కొడైకెనాల్లోనే ఉండేది. కాని ఈ మధ్యే ఇలా మన మధ్యకొచ్చింది. నేను కమల్ కోరిక ప్రకారమే మహిమని పెళ్లి చేసుకున్నాను. అంతేకాని నాకు రోజాపై ఎటువంటి ద్వేషం మరియు అసహ్యం లేదు. అలా జరిగిందంతా రఘు చెప్తాడు. రఘు చెప్పిన మాటలను విన్న రోజాకి మరియు సూరమ్మకి ఎంతో బాధ కలుగుతుంది. ఏ పరిస్థితుల్లో రఘు మహిమని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో అని వారికి అర్థమవుతుంది.
నన్ను క్షమించక్క, నా కారణంగా నువ్వు ఎంతో బాధ అనుభవిస్తున్నావు. ఇందులో ఎవరి తప్పు లేదు. పరిస్థితుల కారణంగానే ఇలా జరిగింది.
జరిగిందేదో జరిగిపోయింది. ఎవ్వరిని తప్పుపట్టలేని పరిస్థితి. అందరూ కలిసిపోతే ఎంతో బాగుంటుంది. ఇదిగో రోజా, ఇలా చెబుతున్నానని తప్పుగా అనుకోద్దమ్మా. నా కొడుకు చేసింది తప్పే గాని తప్పుడు ఉద్దేశంతో మాత్రం ఈ తప్పు చేయలేదు. తప్పు వెనక ఒక బలమైన కారణముంది.
మీరు చెప్పింది నిజమే అత్తయ్య గారు. నేను మహిమని నా చెల్లెలిగా అంగీకరిస్తున్నాను.
అలా రోజా కూడా మహిమని అంగీకరిస్తుంది. అలా అందరూ కలిసిపోతారు. అప్పటిదాకా పని మనిషిలా చాలా కష్టపడిన మహిమ ఇంటికి కోడలిగా కూడా మారిపోతుంది. రోజా మరియు మహిమ ఇద్దరూ అక్కచెల్లెల్లాగా కలిసిమెలిసి ఉండేవారు. ఇద్దరూ కలిసి చక్కగా అన్ని పనులు చేసుకునేవాళ్ళు. రఘు కూడా ఎంతో సంతోషపడుతూ ఉంటాడు.